లెహరియా ప్యాటర్న్ లోనే కాదు, చాలా రకాలుగా మీకు 3D print లో చాలా రకాలుగా మనకు దీంట్లో లాంచ్ చేసిండ్రు. చూడండి, ఇంకోటి కూడా ఓపెన్ చేస్తున్నా, చాలా సూపర్ ఉంది క్లాత్, కొత్తగా లాంచ్ చేసినట్టు చూడండి. మీరు ఫోటో చూస్తున్నారు కదా, అదే టైప్ లోనే మనకు ఎలా ఉందో చూడొచ్చు. 3D print వచ్చేసింది, ఫినిషింగ్ కూడా చూడొచ్చు మీరు. దీనికి మనకి బార్డర్ కూడా చూడండి ఎంత సూపర్ గా వచ్చింది. దీని బ్లౌజ్ చూసే ఇంకా బాగుంది. మిర్రర్ వర్క్ అంటే మనకు ప్లాస్టిక్ మిర్రర్ వస్తుంది కదా, ఆ మిర్రర్ మనకు చూడండి చాలా చాలా లైట్ వెయిట్ 60 గ్రామ్స్ శారీస్ ఇవల్ల మనకు టోటల్ చాలా బాగున్నాయి. చాలా లైట్ వెయిట్ కూడా ఉన్నాయి మనకు. శారీ చూస్తేనే చాలా మృదువుగా ఉంది. అసలుకి మీరు కట్టుకున్నారంటే పెట్టుకున్నారంటే మాత్రం ఇంకా రెండు హాట్ కేకుల్లాగా అమ్ముడిపోతాయి. ఇలాంటి కొత్త మోడల్ శారీస్ అనేది మనకు జలన్ మెగా మార్ట్ నుంచి ఈ వారంలో న్యూ డిజైన్స్ లాంచ్ చేసినాయి. సూరత్ నుంచి ఉంటది నాది. రఘుకుల్ టెక్స్టైల్ మార్కెట్ లో 4th floor లో మనకు జలన్ మెగా మార్ట్ ఉంది. మిస్ చేసుకోండి. వీడియో పైన ఉన్న నెంబర్ కి స్క్రీన్ షాట్ కొట్టి పెట్టిన వాట్సాప్ లో, లేదంటే వీడియో కాల్ చేసినా లేకపోతే ఫోన్ చేసినా దీనికి సంబంధించిన రేట్లు మొత్తం మీకు డీటెయిల్స్ తో సహా ఇక్కడ ఉన్న తెలుగు స్టాఫ్ చెప్పేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక చూసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి సిల్క్ శారీ సెక్షన్ లో ఈ వారంలో లాంచ్ అయిన కొత్త మోడల్ శారీస్ చూపిస్తున్నా చూడండి. ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు, చాలా బాగున్నాయి. ఇది చూడండి, చాలా చాలా బార్డర్ కూడా చూడొచ్చు మీరు. చాలా బార్డర్ కూడా ఎక్సలెంట్ బార్డర్. దీనికి సంబంధించింది కూడా మనకు ఎలా ఉందో. తర్వాత వచ్చేసి దీని పళ్ళు కూడా చూద్దరు మీరు. పళ్ళుకి వచ్చేసి సిరోస్కి డైమండ్స్ అనేవి వచ్చేసినాయి. ఇవి పోతాయని మీరు అనుకుంటుండొచ్చు, కానీ ఇవి వాష్ చేసినా మీకు ఇది చీరన్నా చినిగిపోవచ్చు, కానీ ఈ డైమండ్స్ మాత్రం పోవు. ఇప్పుడు వరకు అంత బ్రాండెడ్ కంపెనీ, ఆ బ్రాండెడ్ కంపెనీ నుంచి మీరు తీసుకుంటున్నారు. ఇవాళ సెట్ వైజ్ ఉంటే ఎన్ని సెట్ ఉంటే అన్ని సెట్లు, 4 ఉంటే 4 తీసుకోవాలి, 5 ఉంటే 5. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ చూసేద్దాం. చూడండి, సిల్క్ శారీలోనే లైట్ వెయిట్ సిల్క్ చూడండి. శారీ వచ్చేసి డబల్ కలర్ షేడింగ్ తో మనకు pink and dark pink shading లోనే కనపడుతుంది. కొంచెం గోల్డ్ మిక్స్ అయింది దీంట్లో వచ్చేసి. చూడండి ఎలా ఉందో చూడొచ్చు. Border. Hi friends, welcome to my channel SUNITA DHARUR YouTube channel మీ అందరికి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు వచ్చేసి బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చర్ మీతో జోడిస్తున్నా, అది జలన్ మెగా మార్ట్. మీరు పేదవాళ్ళు కొనుక్కుంటారా బిజినెస్ స్టార్ట్అప్ చేయండి, మధ్య తరగతి వాళ్ళు కొనుక్కుంటారా బిజినెస్ స్టార్ట్అప్ చేయడానికి, ఉన్న వాళ్ళు కొనుక్కుంటారా మధ్య స్టార్ట్అప్ చేయడానికి బిజినెస్. మీకు చెప్తున్నా, ఇక్కడ నుంచి మీకు ఫ్రాంచైజీస్ కూడా మనకు 50,000 నుంచే చాలా చాలా తక్కువ బడ్జెట్ నుంచే ఫ్రాంచైజీస్ ఇస్తున్నారు. ఇది మనకు వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉన్నది. మీరు పల్లెటూరు, సిటీయా, ఫారిన్ కంట్రీయా అనేది ఏం లేదు, ఎక్కడికైనా హ్యాపీగా మీకు ఇక్కడ నుంచి మాల్ అనేది వచ్చేస్తుంది, అంటే సరుకు అనేది వచ్చేస్తుంది. ఒకసారి ఇక్కడికి వచ్చి దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఎవరైనా కావాలి, ఫ్రాంచైజీస్ కావాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా వీడియో పైన నెంబర్ కి కాల్ చేసినా లేకపోతే వాట్సాప్ లో కాంటాక్ట్ అయినా ఇక టోటల్ డీటెయిల్స్ అనేది చెప్పేస్తారు. మనకి చాలా బిగ్గెస్ట్ మెన్స్ కిడ్స్ అన్నకుండా చాలా ఉన్నాయి. చాలా మంది కస్టమర్స్ ఇంకా ఎన్నికలు ఉన్నారు. నేను వాళ్ళని డిస్టర్బ్ చేయాలనుకున్నా. ఇది 3 ఫ్లోర్స్ ఉంది. వీళ్ళు మ్యానుఫ్యాక్చర్ ఎన్నో మాటలు కూడా వీడియోలు పెట్టినా మీకు. లేట్ చేయకుండా వీడియో పైన నెంబర్ కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్ లో కాంటాక్ట్ కండి. వెళ్ళి మనం కొత్త కొత్త కలెక్షన్లు ఏమొచ్చినాయో కొంచెం చూసేసి మీకు కూడా కొన్ని చూపించేస్తాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇక పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి ఈ రోజు వచ్చేసి మనం సిల్క్ శారీ సెక్షన్ లో ఉన్నాం. అండ్ కొన్ని క్యాట్లాగ్స్ కూడా కొత్త న్యూ కలెక్షన్ స్టార్ట్ చేసిండ్రు, అవి కూడా మీకు చూపిస్తున్నా. ఇప్పుడు వెంట వెంటనే మీరు చూడొచ్చు. చూడండి, మనకు కొత్త క్యాట్లాగ్ మనకు చాలా చాలా లైట్ ఫ్యాబ్రిక్. ఇదైతే మీరు తూకం కూడా వేసుకోవచ్చు. ఇది మనకు 60 గ్రామ్ శారీస్ అంటారు కదా, ఆ శారీ సంబంధించింది. బట్ ఇది మళ్ళీ మీరు అనుకోవచ్చు ట్రాన్స్పరెంట్ ఉంటదేమో అని, ట్రాన్స్పరెంట్ ఏం లేదు. బాగా మంచి క్లాత్ కూడా సూపర్ ఉంది. చూడండి ఎంత సూపర్ ఉందంటే చాలా లైట్ వెయిట్, చాలా చాలా ఎక్సలెంట్ డిజైన్ తో లాంచ్ అయింది కొత్తగా జలన్ మెగా మార్ట్ నుంచి విత్ బాక్స్. ఇది కూడా మనకు చూడొచ్చు మీరు. దీంట్లో చాలా మోర్ డిజైన్స్, కవర్ అది తప్ప దీంట్లో బరువు మిగతా ఏం లేదు. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఇంకోటి కూడా చాలా చాలా ఫ్యాబ్రిక్ కూడా ఇది కూడా మనకు దీనికి బార్డర్ చాలా చాలా సూపర్ గా ఉంది. దీనికి సంబంధించిన ఫ్లవర్ ప్యాటర్న్ మళ్ళీ చూడండి, ఇది కూడా ఎలా ఉందో చూడొచ్చు. చాలా చాలా లైట్ వెయిట్ 60 గ్రామ్ శారీస్. మీరు చూసినా ఇదేం ఆల్రెడీ దీనికి సంబంధించిన ఫోటో కూడా చూడొచ్చు. చూడండి ఎంత బాగుందో చూడండి. దీని బాక్స్ వచ్చేసి ఇలా ఉంది, చాలా రిచ్. మనకి ఇవి చాలా చాలా ఇక్కడ చాలా చాలా తక్కువ రేట్లో పడితే మీకు మాత్రం డబల్ ఏమి త్రిబుల్ పెట్టుకోవచ్చు. ఇవైతే క్లాత్ వైజ్ చెప్తున్నా. లెహరియా ప్యాటర్న్ లోనే కాదు, చాలా రకాలుగా మీకు 3D print లో చాలా రకాలుగా మనకు దీంట్లో లాంచ్ చేసిండ్రు. చూడండి ఇంకోటి కూడా ఓపెన్ చేస్తున్నా, చాలా సూపర్ ఉంది క్లాత్, కొత్తగా లాంచ్ చేసినట్టు చూడండి. మీరు ఫోటో చూస్తున్నారు కదా, అదే టైప్ లోనే మనకు ఎలా ఉందో చూడొచ్చు. 3D print వచ్చేసింది, ఫినిషింగ్ కూడా చూడొచ్చు మీరు. దీనికి మనకి బార్డర్ కూడా చూడండి ఎంత సూపర్ గా వచ్చింది. దీని బ్లౌజ్ చూసే ఇంకా బాగుంది. మిర్రర్ వర్క్ అంటే మనకు ప్లాస్టిక్ మిర్రర్ వస్తుంది కదా, ఆ మిర్రర్ మనకు చూడండి చాలా చాలా లైట్ వెయిట్ 60 గ్రామ్ శారీస్ వల్ల మనకు టోటల్ చాలా బాగున్నాయి. చాలా లైట్ వెయిట్ కూడా ఉన్నాయి. మనకు శారీ చూస్తేనే చాలా మృదువుగా ఉంది. అసలుకి మీరు కట్టుకున్నారంటే పెట్టుకున్నారంటే మాత్రం ఇంకా రెండు హాట్ కేకుల్లాగా అమ్ముడిపోతాయి. ఇలాంటి కొత్త మోడల్ శారీస్ అనేది మనకు జలన్ మెగా మార్ట్ నుంచి ఈ వారంలో న్యూ డిజైన్స్ లాంచ్ చేసినాయి. సూరత్ నుంచి ఉంటది నాది. రఘుకుల్ టెక్స్టైల్ మార్కెట్ లో 4th floor లో మనకు జలన్ మెగా మార్ట్ ఉంది. మిస్ చేసుకోండి. వీడియో పైన ఉన్న నెంబర్ కి స్క్రీన్ షాట్ కొట్టి పెట్టిన వాట్సాప్ లో, లేదంటే వీడియో కాల్ చేసినా లేకపోతే ఫోన్ చేసినా దీనికి సంబంధించిన రేట్లు మొత్తం మీకు డీటెయిల్స్ తో సహా ఇక్కడ ఉన్న తెలుగు స్టాఫ్ చెప్పేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక చూసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి సిల్క్ శారీ సెక్షన్ లో ఈ వారంలో లాంచ్ అయిన కొత్త మోడల్ శారీస్ చూపిస్తున్నా చూడండి. ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు, చాలా బాగున్నాయి.
ఇది చూడండి, ఇది చూడండి, చాలా చాలా బార్డర్ కూడా చూడొచ్చు మీరు. చాలా బార్డర్ కూడా ఎక్సలెంట్ బార్డర్. దీనికి సంబంధించింది కూడా మనకు ఎలా ఉందో. తర్వాత వచ్చేసి దీని పళ్ళు కూడా చూద్దరు మీరు. పళ్ళుకి వచ్చేసి సిరోస్కి డైమండ్స్ అనేవి వచ్చేసినాయి. ఇవి పోతాయని మీరు అనుకుంటుండొచ్చు, కానీ ఇవి వాష్ చేసినా మీకు ఇది చీరన్నా చినిగిపోవచ్చు, కానీ ఈ డైమండ్స్ మాత్రం పోవు. ఇప్పుడు వరకు అంత బ్రాండెడ్ కంపెనీ, ఆ బ్రాండెడ్ కంపెనీ నుంచి మీరు తీసుకుంటున్నారు. ఇవాళ సెట్ వైజ్ ఉంటే ఎన్ని సెట్ ఉంటే అన్ని సెట్లు, 4 ఉంటే 4 తీసుకోవాలి, 5 ఉంటే 5. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ చూసేద్దాం. చూడండి, సిల్క్ శారీలోనే లైట్ వెయిట్ సిల్క్. చూడండి, శారీ వచ్చేసి డబల్ కలర్ షేడింగ్ తో మనకు pink and dark pink shading లోనే కనపడుతుంది. కొంచెం గోల్డ్ మిక్స్ అయింది దీంట్లో వచ్చేసి. చూడండి ఎలా ఉందో చూడొచ్చు. బార్డర్ వచ్చేసి మనకు మీడియం లో వచ్చేసింది. బార్డర్ వచ్చేసి మనకు ఈ ఫ్లవర్స్ అనేది మనకి డాట్స్ వచ్చినందుకు హైలైట్ ఇచ్చింది. పళ్ళు పాటు కూడా మనకు చాలా టస్సల్స్ వచ్చేసింది, చాలా లుక్ ఉంది ఇదైతే మనకు. దీనికి సంబంధించిన మనకు ప్రైస్, స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి జలన్ మెగామార్ట్ లో 227 రూపాయలు మాత్రమే స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి. మళ్ళీ నెక్స్ట్ దీనికి సంబంధించిన బ్లౌజ్ చూడండి, మనకి హ్యాండ్స్ అండ్ బ్యాక్ నెక్ అనేది మనకు వచ్చేసినాయి. నెక్స్ట్ ఇంకోటి కూడా వచ్చేసి చూసేద్దాం. మనం ఫస్ట్ వచ్చేసి మళ్ళీ సిల్క్ శారీలో నేను బ్లౌజ్ మాత్రమే చూస్తున్నా. చూడండి, ఇదైతే మనకు ఉల్టా ఉంది, చూపిస్తాను మీకు. చూడండి, బ్లౌజ్ కి వచ్చేసి హ్యాండ్ కి అండ్ మనకు బ్యాక్ నెక్ కి వచ్చేసింది. మనకు బాగా ఫుల్ వరల్డ్ వైజ్ సప్లయర్ వీళ్ళు మనకు జలన్ మెగా మార్ట్ వాళ్ళు. ఎవరైనా ప్రపంచ వ్యాప్తంగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే హ్యాపీగా ఇక్కడ నుంచి తీసేసుకోవచ్చు. ఇక్కడ నుంచే హోల్సేలర్స్ అండ్ మనకు కంపెనీ మనకు ఏజెన్సీ త్రూ ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ నుంచే తీసుకుంటారు చాలా మంది. చూడండి ఎలా ఉందో design, unique design, unique colour and మనకు షేడింగ్ కూడా మనకు gold and green colour shading తో వచ్చేసింది. చాలా చాలా సూపర్ ఉంది. మీరు చూడొచ్చు, ఈ డిజైన్ అయితే దీనికి డిఫరెంట్ కాన్సెప్ట్ మీద వచ్చేసింది. దీని డిజైన్ కూడా చూడొచ్చు, ఎంత సూపర్ హైలైట్ కూడా వచ్చేసింది చూడండి. పైన కింద same to same size border. ఇప్పుడు ట్రెండింగ్ ఇదే సైజ్ లో ఉంది కాబట్టి మనకు పళ్ళు కూడా హెవీగా ఇచ్చిండ్రు, చాలా చాలా హెవీగా. చూస్తున్నారు కదా పళ్ళు వచ్చేసి ఎలా ఉందో. టస్సల్స్ కూడా ప్రతి దానికి టస్సల్స్ అనేవి పక్కా వచ్చేసినాయి. తర్వాత వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం. బ్లౌజ్ చూపిస్తున్నా, విస్కోస్ చాలా మంది ఇష్టపడే లైట్ వెయిట్ విస్కోస్ లో back neck, front neck and hands వచ్చేసి కూడా చూడండి ఫ్రెండ్స్. ఇక దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఇంకా మోర్ డిజైన్స్ కూడా మనకు వీడియో పైన ఉన్న నెంబర్ కి కాల్ చేస్తే మీకు హ్యాపీగా ఇంకా కొన్ని వేల డిజైన్స్, వందల డిజైన్స్ అనేవి మీరు చూడొచ్చు. లైట్ వెయిట్ విస్కోస్ లో మనకు జెరీ వచ్చేసింది, చాలా లైట్ వెయిట్ ఉంది ఇది అయితే మనకు. చూడండి, దీనికి టస్సల్స్ కూడా, దీనికి కూడా టస్సల్స్ వచ్చేసి చాలా రిచ్ గా వచ్చేసినాయి, చాలా బాగుంది ఇది కూడా. చూడండి, దీనికి సంబంధించి పైపింగ్ అనేది వచ్చేసింది. మళ్ళీ దీనికి సమోసా బార్డర్ కూడా వచ్చేసింది చూడండి, చాలా చాలా హైలైట్, చాలా సూపర్ గా ఉంది ఇది కూడా మనకు.
ఎక్సలెంట్ గా ఉంది చూడండి. డిజైన్ కూడా వచ్చేసి మనకు ఫినిషింగ్ వర్క్ కూడా మీరు చూడొచ్చు ఎంత సూపర్ గా ఉందో. మనకి ఎంతైనా బ్రాండెడ్ మనం వేసుకున్నాం అనుకో, చాలా మంది అంటారు బ్రాండెడ్ ఇచ్చే లుక్ వేరే, అలాగనే చెప్పేసా. జలన్ మెగా మార్ట్ మనకు బ్రాండెడ్ శారీస్ కి పెట్టింది పేరు. ఇక్కడ నుంచి మనకు మీకు షాపింగ్ మాల్ పోండి, ఎక్కడికైనా పోండి, మీరు పెద్ద పెద్ద షాపింగ్ మాల్ ఇవి ఎంత రేట్ ఉంటాయంటే హోల్సేలర్స్ ఏజెన్సీ త్రూ పోయేటి మంచి మంచి చీరలలో ఇవే. మీకు అక్కడికి పోతే 2-3 వేలు పడే చీరలు ఇక్కడ మీకు ఇంకా ఎంత, ఇంకా ఆడ 1000 రూపాయలు పడే చీర ఇక్కడ మీకు కేవలం 227 అలా పడుతుంది అంతే. చూడండి నెక్స్ట్ ఇంకోటి కూడా చూపిస్తా చూడండి. ఇది ఉల్టా మనకి చూడండి. ఇది ఒకటి బ్లౌజ్ వచ్చేసి, బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసి ఇలా ఉంది మనకు. దీనిలో కల్లా మనకు బాక్సెస్ అనేటివి ఉన్నాయి మనకు. నేను బాక్సెస్ చూపిస్తలేను, మొత్తం వీడియో లెంత్ పెరిగిపోతుందని. చూడండి ఇంకోటి కూడా శారీ టోటల్ చాలా బాగుంది చూడండి. బాబా బాబా యూనిక్ డిజైన్ మనకు దీంట్లో వచ్చేసి ఇక్కడ వరకు హాఫ్ వరకు మనకు వచ్చేసింది. అక్కడ మళ్ళీ మనకు పై వరకు, ఇది పైంది, ఇది కింది వైపు ఉండేది మనకు. డిజైన్ కూడా మీరు చూడొచ్చు, చాలా చాలా ఎక్సలెంట్. దీని పళ్ళు కూడా మీకు చూపిస్తా చూడండి ఎలా ఉందో పళ్ళు కూడా చూడండి. పళ్ళు వచ్చేసి మనకు టోటల్ గా కంటిన్యూగా ఉంది మనకు డిజైన్ వచ్చేసి చూడండి. మస్తు మస్తు అసలుకి డిజైన్ వచ్చేసి బాగుంది, చాలా చాలా ఎక్సలెంట్. చూడండి మీరు ఇక్కడ చూస్తే బాగా అర్థమవుతుంది. ఇది మొత్తం total gold and pink colour, ఇది షేడింగ్ తో మనకి ఇక్కడ చాలా హైలైట్ గా మనకు వచ్చేసింది. టస్సల్స్ కూడా వచ్చేసినాయి. ఇది చూస్తే మీకు ఏమనిపిస్తుంది అంటే అంత అనిపిస్తుంది అంటే ఇది మనకు బార్డర్ కూడా అంతే హైలైట్ తో మనకు సూపర్ డూపర్ గా ఉంది చూడండి. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మనం చూసేద్దాం. పింక్ కలర్ బ్లౌజ్ తో వచ్చేసింది, కాంట్రాస్ట్ లో వచ్చేసింది మనకు. చిన్న బుట్టాస్ కూడా వచ్చేసినాయి లోపల, మీరు చూడొచ్చు. చిన్న బుట్టాస్ తో మనకు లోపల మనకు బార్డర్ తో వచ్చేసింది. ఇదైతే మనకు చూడండి చాలా చాలా ఎక్సలెంట్ బార్డర్. తర్వాత వచ్చేసి మనకు శారీ టోటల్ గా ఎలా ఉందంటే మనకు గోరింటాక్ కలర్ అని అంటారు కదా, ఆ కలర్ ఇది. బట్ గోరింటాక్ colour and yellow colour mix అయినది ఇది. చాలా చాలా యూనిక్ గా ఉంది చూడండి. దీనికి మొత్తం జరీ వర్క్ మాత్రం హైలైట్ గా ఇచ్చిండ్రు అసలుకి. చూడండి జరీ వర్క్ చాలా చాలా సూపర్ అసలుకి. టోటల్ గా దీని పళ్ళు కూడా ఎలా ఉందో మీకు చూసారు. పళ్ళు వచ్చేసి కూడా మనకు సేమ్ బ్లౌజ్ పళ్ళు ఒకటే దాంట్లోనే వచ్చేసినాయి మనకు, మీరు చూడొచ్చు. బా చాలా చాలా ఎక్సలెంట్, చాలా సూపర్ ఉంది. ఏదో డిజైన్ కూడా మనకు చాలా హైలైట్ తో వచ్చేసింది, చాలా చాలా సూపర్ గా ఉంది అసలుకి. ఎందుకంటే పైన కింద బార్డర్ కూడా అంతే హైలైట్ తో ఉంది. ఈ వల్ల మనకు సెట్ వైజ్ మాత్రమే మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ తీసుకోవాలంటే మినిమం బడ్జెట్ వచ్చేసి 10,000, 10,000 అండ్ క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంది. చాలా మంది ఒక 200 కొరియర్ ఛార్జ్ కు టోటల్ పేమెంట్ అయ్యండి, మీ ఇంటికాడికి 300 400 వచ్చేస్తుంది. ఒక్క చీర మీద మీరు సంపాదించుకోగలుగుతారు. ఇది మాత్రం నేను గ్యారెంటీ రాసిస్తా మీకు. ఒకటే చీరనే, ఎక్కువ అవసరం లేదు, ఒక్క చీరలనే మీరు సంపాదించుకోగలుగుతారు.
నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మనం చూసేద్దాం. డైమండ్స్ అతికిచ్చిండ్రు దీనికైతే ఫుల్ పికాక్స్ వచ్చేసినాయి. లట్టకని చూడొచ్చు మీరు. పికాక్స్ కూడా డైమండ్స్ వచ్చేసి చాలా హైలైట్ తో ఉన్నాయి. ఇక్కడ కూడా పికాక్స్ వచ్చేసినాయి. దీనికి కూడా మనకు ఎంత హైలైట్ మీద అతికిచ్చేసిండ్రు చూడండి. మనకి ఇక్కడ సిరూస్ కి అండ్ డైమండ్స్ ఉన్నాయి. అక్కడ డైమండ్స్ ఓన్లీ డైమండ్స్ ఉన్నాయి. శారీ టోటల్ గా కింది వైపు ఇది, పై వైపు మొత్తం బార్డర్ వచ్చింది. చూద్దాం మనం బ్లౌజ్ కూడా చూపిద్దాం. బ్లౌజ్ అయితే చాలా డిఫరెంట్ వచ్చేసింది, కాఫీ కలర్ లో వచ్చేసింది. బ్లౌజ్ మాత్రం యూనిక్ డిజైన్ తో వచ్చేసింది. ఇదైతే మనకు చాలా బాగుంది. ఇది చూడండి. నెక్స్ట్ దీనికి సంబంధించిన వేసుకుని చూపిస్తా చూడండి. శారీ టోటల్ గా వచ్చేసి ఇది కింది వైపు డిజైన్, ఇది పై వైపు డిజైన్. మళ్ళీ చెప్తున్నా ఇది మొత్తం. కానీ ఈ వచ్చిన మనకి ఇవి చాలా చాలా ఎక్సలెంట్ ఇచ్చిండ్రు. మీరు చూడొచ్చు. మీరు అసలుకి పికాక్స్ పూర్తి పూర్తి డిజైన్ యూనిక్ ఉంది మంచిగా. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ చూసేద్దాం. మళ్ళీ మనము చూడండి ఎలా ఉందో ఫ్రెండ్స్. ఇవాళ చూస్తున్నారు కదా, మీరు ఇంకా మోర్ డిజైన్స్ చూడాలి అనుకున్న వాళ్ళు మాత్రం వీడియో పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మీకు ఇంకా మోర్ డిజైన్స్ అనేవి మీ చెంతకు వస్తాయి. చూడండి ఎలా ఉందో చూడొచ్చు. ఇది ట్యాగ్ వేసిండ్రు, ట్యాగ్ మళ్ళీ శారీ చినిగిపోతుందని నేను ట్యాగ్ ఓపెన్ చేయట్లేదు. మీరే చూడండి ఈ శారీ ఎలా ఉందో మీరే చెప్పాలా. కామెంట్ లో మాత్రం మిస్ చేసుకోవద్దండి. ఈ డిజైన్ మీరు చూసి ఏమంటారో ఇక్కడ కొంచెం పట్టుకోరా సంజన గారు, కొంచెం పట్టుకుంటే నేను మన వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూడండి, ఈ డిజైన్ చూసి మీరు ఏమంటారు చూడండి, ఎంత యూనిక్ డిజైన్ అసలుకి. చాలా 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 యూనిక్ డిజైన్ అసలుకి. మనకు చూస్తున్నారు కదా, ఇదైతే మనకు ఎక్సలెంట్ టస్సల్స్. ఈ డిజైన్ కూడా మనకు హైలైట్ తో వచ్చేసింది. దీన్ని మళ్ళీ ఇక్కడ తిప్పేద్దాం. మళ్ళీ మనకు చూడండి మన వాళ్ళకి చూడండి ఎలా ఉందో చూడండి. ఈ చీరలు మనకు పట్టు చీర షాపులలో పెట్టి అమ్మితే ఇవి 10,000 రూపాయల చీరలు ఇవి. అంత లైట్ వెయిట్, ఇది బ్లాక్ కావడం అలాంటివి ఏమి ఉండవు. ప్యూర్ ప్యూర్ పట్టు. మళ్ళీ చెప్తున్నా, చాలా యూనిక్ డిజైన్స్ కాన్సెప్ట్ తో మన ముందుకు తీసుకొచ్చింది. దీంట్లో బ్లౌజ్ కూడా ఉంది మనకు. బ్లౌజ్ కూడా కావాలనుకుంటే సేమ్ టు సేమ్ కలర్లతోనే మనం ఉంది. అది ట్యాగ్ వేసినందుకు మనము అది డాట్ పడుతుందని నేను ఓపెన్ చేయట్లేదు. మిస్ చేసుకోవద్దండి. ఇంకా వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. చూడండి మన వాళ్ళకి ఇక చూడండి ఎలా ఉన్నాయో చూడొచ్చు. ఇంకా చాలా చీరలు ఉన్నాయి కానీ అన్ని నేను ఒకటే వీడియోలో లెంత్ లో నేను చూపించలేను. చూడండి ఎలా ఉందో చూడొచ్చు. ఇంకా కొత్తగా లాంచ్ అయిన లైట్ వెయిట్ ఆర్గెంజాలో లాంచ్ అయినది ఇది అయితే మనకు డైమండ్స్ వచ్చి ఇది కూడా వాష్ చేస్తే ఏం పోదు అన్నారు. సెట్ వైజ్ ఎలా వస్తుంది? సెట్ వైజ్ ఇలా వస్తుంది. 1 2 3 4 4 మనకు సెట్ వైజ్ అనేది. ఇలా కొన్ని క్యాట్లాగ్స్ అయితే ఇట్లా బాక్స్ రూపంలో వస్తాయి మనకు. దీంట్లో క్యాట్లాగ్ ఉంటుంది, మనకు ఫొటోస్ ఉంటాయి, అన్ని ఉంటాయి మనకు. ఇలా ప్రతి దాని వల్ల టోటల్ మనకు కేవలం కేవలం షాంపిల్ డిపార్ట్మెంట్ మాత్రమే. జలన్ మెగామార్ట్ ఎంత బిగ్గెస్ట్ అంటే అంత బిగ్గెస్ట్ శారీస్ ఇక్కడ చూడండి మీరు, ఒక్కొక్కటి ఒక్కొక్క రకము ఎట్లా ఉంటాయో చూడండి మీరు శారీస్. ఇంకా ఈ చీరకు ఆ చీరకి అంటే ఇలా మీకు బాక్సులలో గాజు బాక్సులలో కావాలన్నా కూడా ఇస్తారు. ఇది చూడండి ఉయ్యాల ఊగుతుంది అసలుకి. చూడండి ఉయ్యాలలో ఊగుకుంటే మనకు బార్డర్ కూడా ఎంత హైలైట్ ఇచ్చిందో చూడొచ్చు మీరు. చాలా యూనిక్ ఉంది ఇది అసలుకి. దీంట్లో కూడా ఫొటోస్ అండ్ మనకు అండ్ క్యాట్లాగ్ రెండు వస్తాయి. ఇది కూడా చూడండి, black and blue colour combination తో మనకు చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ మీద వచ్చింది. ఇక్కడ కూడా చూడొచ్చు, ఇవల్ల శారీస్ కూడా మీరు చూడొచ్చు. కాటన్, లెలిన్, జూట్, ఇంకా ఎన్ని టైప్ లో డైలీ వేర్ కావచ్చు, కుర్తీస్ కావచ్చు, మెన్స్ కావచ్చు, అన్ని రకాలు దొరుకుతాయి. ఆల్రెడీ చెప్పేసిన. మీరు వీడియో పైన చాలా మంది సూరత్కు వచ్చేటోళ్ళకి కన్ఫ్యూజన్ మెథడ్ తో వస్తారు. రావద్దండి దయచేసి. నీట్ గా ఒక బుక్ తీసుకొని రాసుకుని రండి. ఇలాంటి మ్యానుఫ్యాక్చర్ తోనే మీరు జోడిగా అలా 4 రూపాయలు అయితే ఖచ్చితంగా సంపాదించుకున్నారు. చాలా మంది రాలేరు కదా, ఎట్లా మేడం మేమైతే రాలేము సూరత్ కి ఎలా అనుకునే వాళ్ళకి ప్రతి ఒక్కరికి చెప్తా, వీడియో పైన నెంబర్ కి కాల్ చేస్తే ఇక్కడ ఉన్న తెలుగు స్టాఫ్ వీడియో కాల్ లో చూపిస్తారు. మీరు ఏ మాత్రం భయపడే అవసరం లేదు. నేను చాలా మంచి కంపెనీలు, జెన్యున్ కంపెనీలు, ఫ్యాక్టరీలు మాత్రమే చేస్తున్నా. మీరు ఏది సెలెక్షన్ చేస్తే అదే మీ ఇంటికి వస్తుంది. ఇంకా ఆ మటుకు నేను గ్యారెంటీ వారంటీ ఇచ్చినట్టనే మన SUNITA DHARUR YouTube channel నుంచి ఒకసారి తీసుకొని చూడండి, మీకు లాభాలు ఖచ్చితంగా వస్తాయి. దీంట్లో మీరు గుర్తుంచుకోవాల్సింది మీకు ఏవి లాభాలు వస్తాయి అనేది మాత్రమే. డిజైన్స్ మాత్రం ఎప్పటికప్పుడు రిలీజ్ అవుతుంటాయి. ఇవి నేను మళ్ళీ చెప్తున్నా, బ్రాండెడ్ మాత్రమే జలన్ మెగా మార్ట్ అమ్ముతుంది. అది మాత్రం బాగా గుర్తు పెట్టుకొని, చాలా మంచి కంపెనీ. ఇలాంటి కంపెనీతో జోడైనా అంటే లైఫ్ లాంగ్ ఉండే కంపెనీ. మీకు చాలా తక్కువ పెట్టుబడి పెట్టేటోళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళకి ఇది one of the best company అని కూడా చెప్పేస్తా. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ SUNITA DHARUR. Bye friends, keep smiling.